రాజీవ్ గారి విషయానికి వస్తే చాలా మంది జనాలు ఫీల్ అయ్యేది ఏంటంటే, రాజీవ్ గారు ఎన్టీఆర్ గారి సినిమాలో రాజీవ్ గారు ఉండాలని సెంటిమెంటో ఏంటో బహుశా తెలియదని కూడా అంటారు. So you have to answer it.
అలా ఏం లేదు, అంతకుముందు కూడా క్లారిఫై చేస్తున్నా. But that's friendship, love.
Friendship.
మా అంటే నిజంగా కొంచెం ఓపెన్గా మాట్లాడుకోవాలంటే మా అన్ని హిట్లు కాదులేండి, కొన్ని ఫ్లాపులు కూడా ఉన్నాయి మా ఇద్దరు.
Yeah.
హిట్లు గురించి కాదు, అంటే సెంటిమెంట్గా
అలా కాదు, సెంటిమెంటల్గా హిట్. సో నువ్వు కొంచెం ఓవర్ చేయకు.
కాదు, ఇప్పుడు మీరు
సో నువ్వు ఉంటే హిట్టే కాదు, నువ్వు ఉంటే ఫ్లాపులు కూడా అయ్యాయి.
ఇప్పుడు చెప్పే ఆన్సర్
100% 100% ఫ్లాపులు లేకుండా ఎలా ఉంటాయి?
సైలెన్స్,
ఉంటాయి గ్యారంటీగా.
ఆగక్కడితో
కాకపోతే సంతోషం ఏంటంటే అన్నీ పెద్ద పెద్దవి హిట్లు కదా, దానికి కూడా ఆనందించాలి కదా.
అది భారీ దెబ్బలు.
కొన్ని షాట్లు మేము చేసినప్పుడు సంగతులు తర్వాత చెప్తా, అయితే
ఆపు ఆపు ఆపు, ఆగక్కడితో
షూటింగ్లో జరిగింది చెప్తా ఆఫ్ స్క్రీన్.
ఆపు ఆపు అంటున్నారు.
ఆపేయ్. మైక్ లాక్కుండా తన దగ్గర.
ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆ మైక్ స్పెషల్గా రాజీవ్ గారి కోసం ఇవాళ ఆయన ఫీలింగ్స్ అన్ని చెప్పేయడం కోసం ఇచ్చాం ఆయనకి. సో he has to.
ఎప్పుడూ ఒక బలవంతుడు బలహీనుడికి బలం చేకూరుస్తాడు కదా. ఎప్పుడు స్టూడెంట్ నెంబర్ 1 నుంచి,
ఈ బలహీనుడి పక్కన అంత బలం ఉంది.
అదే కదా మరి, స్టూడెంట్ నెంబర్ 1 నుంచి
అదే స్టూడెంట్ నెంబర్ 1 నుంచి ఆ బలం.
ఆ బలం ఉంది.
బహుశా నాకు ఈ పేరు రావడానికి కారణం కూడా ఒక సీన్లో తను జిహెచ్ఎంసీ సీన్లో వచ్చి, because ఆయన కాబట్టి, ఆయన చెప్పాడు కాబట్టి పలానా వాడు ఇంత గొప్పవాడు ఇంకోడు అనేసరికి బహుశా దానివల్ల వచ్చేసింది, డైలాగుల వల్ల వచ్చింది. కానీ they did పేరు నాకు వచ్చింది, అది ప్రాబ్లం. డైలాగుల కన్నా ఒక సీన్ ఎమోషనల్ సీక్వెన్స్ చాలా బాగా వచ్చి ఆవిడతోటి ఇదే దీంట్లో చేశారు. బహుశా ఇక్కడే నించుని ఉంటాడు, ఇక్కడను ఆవిడ Samantha అక్కడ నించుంటే బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్, వేరే I hats off చెప్పడానికి. అలాగే Nithya Menen గారితో నేను ఎప్పుడు వర్క్ చేయలేదు, వాడి సినిమా సీక్వెన్స్ చూశాను, కామెడీ చాలా బాగా పండింది. ఆ సీక్వెన్స్ వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు టైమింగ్ మామూలు కాదు సార్, విపరీతంగా నవ్వుతున్నారు. ఒక్కొక్క డైలాగ్కి నేనున్నానని రవి అంటున్నాడు, అంతే నవ్వుతున్నారు.
స్పెషల్లీ ఆ పెళ్లి చూపులు సీను.
ఎగ్జాక్ట్లీ బెస్ట్ సీన్.
ఆ సీక్వెన్స్ నవ్వి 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 కంటిన్యూస్గా నవ్వుతున్నారు సీక్వెన్స్ అంతా. So wonderful.